హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 320. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. రుద్ర కాలు వాడి మెడ మీద పడబోతుంది అనగా రుద్రని చూస్తూనే వాడి ఆఖరి శ్వాస వదిలేశాడు భయంగా. దాంతో కాలు వెనక్కి తీసుకొని వాడిని ఒకసారి చూసి రుద్ర వెనక్కి తిరిగి చూసేసరికి జీవన్ రుద్ర దగ్గరికి వస్తూ, ఏంట్రా వాడు నిన్ను చూస్తేనే చచ్చిపోయాడు. మరీ పిల్లాడిని అంతలా భయపెట్టాలా? కంటి చూపుతోనే చంపేస్తామని సినిమాలలో వినడమే కానీ ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాన్రా బాబు అని సెక్యూరిటీని పిలిచి వాడిని అక్కడి నుండి తీసేయమని చెప్పారు. వాడి తోకలెక్కడ్రా, వాళ్ళనేం చేశారు అని అడిగాడు రుద్ర. వాళ్ళకి వార్నింగు నాలుగు దెబ్బలిచ్చి పంపించేశానులేరా. వీడు చచ్చాడని వాళ్ళ ఊర్లో కూడా తెలిస్తే వాళ్ళే పండగ చేసుకుంటారు అన్నాడు జీవన్. కానీ వీడింత ఈజీగా చచ్చిపోవడం నచ్చలేదురా నాకు. పిన్ని బాబాయిని చంపేసి యాక్సిడెంట్గా చిత్రీకరించాడు, వాళ్ళు యాక్సిడెంట్లో పోయినట్టుగా. కావాలి అని అది చేయించి భూమి లైఫ్ నాశనం చేయాలి అని అనుకున్నాడు. ఇంత ఈజీగా వీడు ప్రాణాలు వదిలేశాడేంట్రా, కనీసం టార్చర్ కూడా చేయలేదు కదరా మనం అన్నాడు రుద్ర. వాడు నిన్ను చూస్తేనే చచ్చాడంటే వాడెంత భయంగా ఉన్నాడో అర్థం అవ్వడం లేదా? ఇంకా ఏం టార్చర్ చేస్తావులే పోనివ్వు అన్నాడు జీవన్. ఇంతకీ ఎక్కడ దొరికాడురా వీడు అని అడిగాడు రుద్ర. నువ్వు గెస్ చేసినట్టే వీళ్ళ ఎంగేజ్మెంట్ రోజే వచ్చాడురా. కాకపోతే మారువేషంలో వచ్చాడు. మనకి దొరకను అనుకున్నాడు. పోలీస్ బుర్రకి చిక్కకుండా ఉంటాడా వీడు? ఆ రోజే దేవాని భూమిని కిడ్నాప్ చేయాలని ట్రై చేశాడు. కానీ వాడు వెళ్ళి వీళ్ళని కిడ్నాప్ చేసే ముందే నేనే వాడిని కిడ్నాప్ చేసి ఇక్కడ వేసేశాను. వాడికి చావు ముహూర్తం ఇవాళ ఉంది కాబట్టి చచ్చాడు అని. ఇక వెళ్దాం పదండ్రా అని అందరూ కలిసి ఒక కాఫీ షాప్కి వెళ్ళారు. కాఫీ తాగుతూ రిలాక్స్ అయ్యి మాట్లాడుకుంటూ ఇక సాయంత్రం అవ్వగానే ఇక నేను వెళ్తానురా, మీ చెల్లి చూస్తూ ఉంటుంది. ఇప్పటికే 4 సార్లు కాల్ చేసింది, స్టేషన్కి కూడా వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళారు అని. ప్రశ్నలతో సావు దొబ్బుతుంది. ఇక నేను వెళ్తానురా నేనని జీవన్ వెళ్ళిపోతే ఇక ముగ్గురు అన్నదమ్ముళ్ళు కూడా దేవాకు వెళ్ళడానికి రెడీ అయ్యి దేవా కూడా ఇంటికి వెళ్ళడానికి బయలుదేరితే, ఇంటికి వెళ్దాం పదా దేవా అని బావగారిని పట్టుకొని ముగ్గురు అన్న తమ్ముళ్ళు ఇంటికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి మీనాక్షి గారు వేదాతో మనవడితో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటే చరణ్ శౌర్య కూడా ఆ ఫోన్ తీసుకొని, ఎలా ఉన్నాడురా వేదు చిన్నోడు, ఏం చేస్తున్నాడు?
అని వాళ్ళు ముచ్చట్లు పెట్టి గంటసేపు తర్వాత మొబైల్ రుద్ర చేతికి ఇవ్వడంతో కొడుకుని చేతుల్లో ఎత్తుకొని రుద్రని బుంగమూతి పెట్టుకొని మరీ చూస్తూ ఉంటుంది వేద. కొడుకుని భార్యని ఒకసారి చూసి అక్కడ ఏం మాట్లాడలేక ఫోన్ వాళ్ళ అమ్మ చేతికి ఇవ్వడంతో ఇక ఆవిడ కూడా కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేశాక అల్లుడికి కొడుకులకి కాఫీలు, టీలు, స్నాక్స్ అందించారు. భూమి రూమ్‌లో ఉండడంతో భూమి దేవాబాబు వచ్చాడు అని చెప్పగానే భూమి కూడా వచ్చి హాయ్ అన్నయ్య, హాయ్ దేవా గారు అని తను కూడా వచ్చి కూర్చోవడంతో అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఇక రుద్ర, చరణ్, శౌర్య ఫ్రెష్ అవుదామని రూమ్‌లోకి వెళ్తూ ఉంటే రుద్ర భూమిని కాసేపు బయటికి తీసుకెళ్తున్నాను అని చెప్పి మరి భూమిని పట్టుకొని బయటికి వెళ్ళాడు దేవ. ఏంటి దేవా గారు ఇది? అంత సడన్‌గా తీసుకొస్తే ఎలా? మీరు ముందే చెప్తే నేను రెడీ అయ్యేదాన్ని కదా! చూడండి ఎలా ఉన్నానో అలానే పట్టుకొచ్చారు అని తన loose T shirt loose point చూసి అంది. ఇలా కూడా బాగున్నావే అని ఆమె బుగ్గలు లాగి డైరెక్ట్‌గా దేవా రెస్టారెంట్‌కి కాకుండా దేవా రెస్టారెంట్‌కో కాఫీ షాప్‌కో కాకుండా ఇంటికి తీసుకువెళ్ళడంతో భూమి కళ్ళు పెద్దవి చేసి మొదటిసారి అత్తారింటికి ఇలా ఎవరైనా వస్తారా దేవా గారు? ప్లీజ్ వద్దు అని భూమి రాను అని గింజుకుంటున్నా కూడా ఆమెను బలవంతంగా ఇంట్లోకి లాక్కెళ్ళాడు దేవా. ఆమె మాట వినకుండా భూమిని చక్కగా లోపలికి లాక్కెళ్ళేసరికి అరుణ గారు హాల్లోనే కూర్చొని ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నారు. కొడుకు కోడలు అలా ఎంట్రీ ఇస్తారని ఆవిడ కూడా ఊహించలేదు కావచ్చు. కోడలు కొడుకు వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే రేయ్ దేవా అక్కడే ఆగరా అని అరిచారు అరుణ గారు. అత్తగారిని చూడగానే భూమి చిన్నగా నవ్వుతూ బాగున్నారా అత్తయ్య అని అడిగింది. బానే ఉన్నాను. భూమి వస్తున్నానని చెప్పలేదేంట్రా నువ్వైనా? అమ్మాయిని తీసుకొస్తున్నా అని చెప్పలేదేంటి అని పనమ్మాయిని పిలిచి ముందుగా వాళ్ళిద్దరికి దిష్టి తీయు. మొదటిసారి నా కోడలు నా ఇంట్లో అడుగు పెడుతుంది. త్వరగా దిష్టి తీయని తొందర చేయడంతో అయ్యో ఇప్పుడు అలాంటివన్నీ ఎందుకు అత్తయ్య అని అంది భూమి మొహమాట పడుతూ. మొదటిసారి నువ్వు మన ఇంట్లో అడుగు పెడుతున్నావురా. నువ్వు ఖచ్చితంగా దిష్టి తీయాల్సిందే అని అమ్మాయి వాళ్ళిద్దరికీ దిష్టి తీసేశాక అప్పుడు దేవా భూమి చేతిని పట్టుకొని ఇంట్లోకి తీసుకొచ్చాక అమ్మాయి వస్తుందంటే మీకోసం ఏమైనా చేసి పెట్టేదాన్ని కదరా! చెప్పకుండా తీసుకొచ్చావు. ఎలా ఉన్నావురా? ఇంట్లో అందరూ బాగున్నారా? అని కోడల్ని హత్తుకున్నారు అరుణ గారు.
బాగున్నారా అత్తయ్య? ఈయన కూడా నాకు చెప్పలేదు ఇక్కడికి తీసుకొస్తున్నట్టు. సడన్గా ఇక్కడికి తీసుకొచ్చి సర్ప్రైజ్ చేశారు. లేకపోతే బాగా రెడీ అయి వేరే డ్రెస్ వేసుకొని వచ్చేదాన్ని అత్తయ్య. కనీసం ఎక్కడికి వెళ్తున్నాము అని కూడా చెప్పకుండా లాక్కొచ్చేశారు. సారీ ఏమనుకోకండి అత్తయ్య ఇలాంటి డ్రెస్లో వచ్చినందుకు అని చెప్పింది భూమి. అత్తగారు ఏమైనా అనుకుంటారేమో అని. అయ్యో పిచ్చి పిల్ల, నేనెందుకు అనుకుంటాన్రా? అయినా నేను అలా పట్టించుకోనులే. మీ కంఫర్ట్గా ఉన్న డ్రెస్సులు వేసుకోండి. మీ ఇష్టం, ఏం కాదులే. దా రా, మన ఇల్లు చూపిస్తాను. దేవా నువ్వు ఇప్పుడే వచ్చావు కదా ఆఫీస్ నుండి, ఫ్రెష్ అవ్వరా. ఆలోపు మీకోసం ఏమైనా చేసి పెట్టమంటాను అని పని వాళ్ళకి ఏమైనా స్పెషల్స్ చేయమని చెప్పి కోడలికి ఇల్లంతా చూపిస్తూ ఉంటారు అరుణ గారు సంతోషంగా. ఇక తల్లిని కాబోయే భార్యని వదిలేసి నవ్వుకుంటూ దేవా అతడి రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ జస్ట్ చూశాడు. కానీ రుద్రబాబు మాట్లాడకపోవడంతో, చూసావా నాన్న, మీ నాన్న మనల్ని వదిలేసి వెళ్ళగానే మనల్ని పూర్తిగా మర్చిపోయాడు. చూస్తున్నాడు కానీ మాట్లాడట్లేదు. దొంగ సచ్చినోడికి బాగా బలుపుందిరా మీ డాడీకి. మీ డాడీ వచ్చాక నువ్వు మీ డాడీతో మాట్లాడాలి, నీ సంగతి చెప్తాను. నువ్వు మమ్మీ పార్టీ ఉండాలి సరేనా అని కొడుకుకి చెప్తూ ఉంటే తల్లి మాటలు గట్టిగా వినిపిస్తూ ఉంటే వాడు బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటాడు వాళ్ళ మమ్మీని కళ్ళు చిన్నవి చేసి. మీ బావ మీద కోపం నీ కొడుకు మీద చూపిస్తావేంటే అని సుధాగారు వచ్చి అప్పుడే మనవడిని ఎత్తుకొని, నీ కొడుకుని చూడ్డం కోసం మన ఊరి పెద్ద మనుషులొచ్చారే, మీ నాన్న ఎక్కడా? రాగానే మనవడొచ్చాడు అని ఊరంతా చాటింపు చేశాడా? అందరూ చూడ్డానికి వస్తున్నారు అని చెప్పి మనవడిని తీసుకొని సుధాగారు వెళ్ళగానే, అయ్యో అలా అందరికీ చూపించకమ్మా, వాడికి దిష్టి తగులుతుంది అని అరుస్తుంది వేద. ఇక వచ్చిన వాళ్ళకి మనవడిని కాసేపు చూయించి తర్వాత బెడ్రూమ్లోకి తీసుకొచ్చి వెంటనే ఉప్పు మిరపకాయలు ఏది పడితే అది దొరికిన దానితో మనవడికి దిష్టి తీసేస్తుంది. అందరూ చూసేస్తున్నారు అని. ఇక వేదకి భోజనం తినిపించాక, నేను నాన్నకి భోజనం పెట్టేస్తానమ్మా అని సుధాగారు బయటికి వెళ్ళాక కొడుకుకి పాలు పడుతూ నిద్రపుచ్చుతూ ఉంటే అప్పుడే వస్తుంది రాత్రి రుద్ర నుండి కాల్ వేదకి. ఇప్పుడెందుకు చేస్తున్నారు సార్ గారు అని వీడియో కాల్ ఆన్ చేసి కొడుకు పాలు తాగుతూ ఉంటే వాడిని మాత్రమే చూపిస్తూ ఉంటే, వాడిని చూశాను గానీ నిన్ను చూడాలి, ముందు కెమెరా తిప్పవే అన్నాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.